ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, SBI అకౌంట్ ఉన్న వారందరికీ కూడా మరో ముఖ్య ప్రకటన అయితే వచ్చేసింది. రేపటి నుండే కొత్త ఛార్జీలు అయితే అమలు కాబోతున్నాయి. అంటే ఆల్మోస్ట్గా ఆగస్టు పదిహేను నుంచి అయితే కనుక ఈ కొత్త ఛార్జీలు అమలు కాబోతున్నాయి. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తమ యొక్క ఖాతాదారులందరికీ కూడా బిగ్ అలర్ట్ అయితే ఇచ్చింది. మీరు కనుక ఇరవై ఐదు వేల రూపాయలకు మించి ఆన్లైన్ ద్వారా డబ్బులు పంపిస్తే ఇకపై ఛార్జీలు అయితే చెల్లించాల్సి వస్తుంది. ఐఎంపిఎస్ ఛార్జీలను అయితే కనుక సవరిస్తున్నట్లు SBI బ్యాంక్ తాజాగా ప్రకటించింది. సవరించిన కొత్త ఛార్జీలను ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై ఐదు నుంచే అమల్లోకి తీసుకొస్తున్నట్లు తెలిపింది. ఆ వివరాలు ఒకసారి తెలుసుకుందాము. దేశీయ అతిపెద్ద పిఎస్యు బ్యాంక్ అయినటువంటి SBI మరో కీలక ప్రకటన చేసింది. తమ రిటైల్ కస్టమర్లకు immediate payment service I M P S transaction ఛార్జీలను సవరిస్తున్నట్లు తెలిపింది. కొత్త ఛార్జీలు ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై ఐదు నుంచి అమలు చేస్తున్నామని వెల్లడించింది. ఆన్లైన్ ద్వారా మీరు చేసే పేమెంట్లు, బ్యాంక్ బ్రాంచ్ ఛానళ్ల ద్వారా చేసే పేమెంట్లకు వేరువేరుగా ఛార్జీలు అయితే ఉండనున్నాయి. కొన్నింటికి కొత్త ఛార్జీలు తీసుకొస్తుండగా కొన్నింటికి గతంలో ఉన్నట్టుగానే ఉన్నాయి, ఎలాంటి మార్పులు చేయలేదని బ్యాంక్ అయితే తెలిపింది. ఇక ఇరవై ఐదు వేల వరకు ఉండే చిన్న మొత్తాల ఐఎంపిఎస్ ట్రాన్సాక్షన్లు ఆన్లైన్ వినియోగదారులు ఇప్పటికీ ఉచితంగానే పూర్తి చేయవచ్చని ఎస్ SBI తెలిపింది. అంటే ఇరవై ఐదు వేల లోపు ఉండేవన్నీ కూడా. అయితే ఇరవై ఐదు వేల పైన ఆన్లైన్ ఛానల్ ద్వారా హై వాల్యూ ట్రాన్సాక్షన్లు కనుక నిర్వహించినట్లయితే ఇకపై కొంతమేర ఛార్జీలు చెల్లించాల్సి వస్తుందని తెలిపింది. ఈ ఛార్జీలు ఆగస్ట్ ఫిఫ్టీన్ నుంచి స్టార్ట్ అవుతాయి. అయితే ఇక్కడ కొంతమందికి ఈ మినహాయింపు కూడా ఇచ్చింది. ఎవరెవరికైనా చూద్దాం ఒకసారి. ఛార్జీలు ఎంత ఇస్తున్నారని కూడా ఒకసారి తెలుసుకుందాం. ఐఎంపిఎస్ అనేది రియల్ టైం పేమెంట్ సర్వీస్, ఇరవై నాలుగు గంటలు కూడా ఇది అందుబాటులో ఉంటుంది. దీన్ని National Payments Corporation of India N P C I అందిస్తుంది. ఈ ఐఎంపిఎస్ ఒక్క ట్రాన్సాక్షన్ గరిష్ట విలువ కూడా ఐదు లక్షలుగా ఉంది. ఓకే, అంటే ఒక్కసారిగా మీరు ఐదు లక్షల వరకు కూడా పంపించుకోవచ్చు, అంతకు మించి పంపించేందుకు అవకాశం ఉండదు. SBI ఖాతాదారులు ఐఎంపిఎస్ ఛార్జీల విషయంలో అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఏర్పడింది. ఆన్లైన్ ద్వారా ఐఎంపిఎస్ ట్రాన్సాక్షన్లు ఇరవై ఐదు వేల నుంచి ఒక లక్ష రూపాయల వరకు కనుక మీరు పంపిస్తే ఒక్కో ట్రాన్సాక్షన్కి కూడా రెండు రూపాయలు ప్లస్ జిఎస్టీ ఛార్జ్ అయితే చెల్లించాల్సి వస్తుంది. ఒకటి నుంచి రెండు లక్షల వరకు ఐఎంపిఎస్ ద్వారా పంపించినట్లయితే కనుక ప్రతి ట్రాన్సాక్షన్కి కూడా ఆరు రూపాయలు ప్లస్ జిఎస్టీ ఛార్జీలు వర్తిస్తాయి. రెండు నుంచి ఐదు లక్షల లోపు వరకు పంపించినట్లయితే పది రూపాయలు ప్లస్ జిఎస్టీ ఛార్జీలుగా కట్టాలి. గతంలో ఈ ట్రాన్సాక్షన్లన్నీ ఉచితంగా నిర్వహించే అవకాశం కల్పించగా ఇప్పుడైతే SBI ఛార్జీలు విధిస్తోంది. ఇక మీరు గనక బ్యాంక్ బ్రాంచ్కి వెళ్ళి ఐఎంపిఎస్ ట్రాన్సాక్షన్ నిర్వహిస్తే ప్రస్తుతం రెండు రూపాయలుగా ప్లస్ జిఎస్టీ వసూలు చేస్తుంది. గరిష్టంగా ఈ ఛార్జీలు ఇరవై రూపాయలు ప్లస్ జిఎస్టీ ఉన్నాయి. ఇందులో ఇంకా ఎలాంటి మార్పులు చేయలేదు.
అయితే ఈ ఛార్జీలపై శాలరీ ప్యాకేజ్ అకౌంట్ ఉన్న వారికి ఐఎంపిఎస్ ట్రాన్సాక్షన్ ఛార్జీలను మాఫీ చేసింది S B I. Defence salary package, paramilitary, Indian Coast Guard, central government, police salary package, railway salary package వంటి ఖాతాదారులకు ఈ ఛార్జీల నుంచి మినహాయింపు ఉంటుంది. అలాగే శౌర్య ఫ్యామిలీ పెన్షన్ ఖాతాదారులకు సైతం ఎలాంటి ఛార్జీలు ఉండవు. అలాగే corporate salary package, startup salary package, family savings అకౌంట్లు కూడా ఈ ఛార్జీల నుంచి అయితే మినహాయింపు ఇచ్చింది.